ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం ఎక్కడైనా సభ నిర్వహిస్తున్నారంటే చాలు, ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజలంతా బెంబేలెత్తిపోతున్నారు. జగన్ వస్తున్నారని చెట్ల నరికివేత, విద్యుత్ తీగలు తొలగించడంతో సామాన్యులు నానా అవస్థలు పడుతున్నారు. మరోవైపు ప్రలోభాలు పెట్టి సభలకు తరలిస్తున్న జనం సీఎం ప్రసంగానికంటే ముందే ఇంటిబాట పడుతున్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం జగన్ నిర్వహిస్తున్న సభలు ప్రజలకు తలనొప్పులు తెచ్చిపెడుతున్నాయి. సీఎం జగన్ కనిగిరి పర్యటన కోసం స్థానిక అధికారులు విద్యుత్ తీగలను తొలగించారు. జగన్ బహిరంగ సభ నిర్వహించే స్థానిక పామూరు బస్టాండు కూడలిలో విద్యుత్ వైర్లు, సర్వీస్ తీగలను తొలగించారు. సీఎం పర్యటించే రోడ్డుకు ఇరువైపులా ఉన్న ఇళ్లు, దుకాణాలకు విద్యుత్ సరఫరా నిలిపివేశారు. దీంతో ఆయా ప్రాంతాల్లోని ప్రజలు ఉక్కపోతతో అవస్థలు పడ్డారు. సాధారణంగా సీఎం పర్యటిస్తున్న ప్రాంతంలో చెట్లు నరికివేస్తుంటారు. కానీ కనిగిరికి సీఎం రానున్న నేపథ్యంలో ఆయన పర్యటించే ప్రాంతంతో పాటు ప్రధాన రహదారులు వెంట పార్టీ శ్రేణులు వందల కొద్దీ అరటి పిలకల ఏర్పాటు చేసి వాటికి వైకాపా జెండాలను కట్టాయి. నీడనిచ్చే పచ్చని పెద్ద పెద్ద వృక్షాలను నిర్దాక్షిణ్యంగా నరికివేయించే జగన్ ఇప్పుడు పచ్చదనం కనబడేలా అరటి పిలకలను పెట్టడం స్థానికులను ఆశ్చర్యానికి గురిచేసింది. జగన్ పర్యటన కోసమని వైకాపా నేతలు పచ్చని అరటి చెట్లను నరికివేసి రోడ్డుపైనే పెట్టడంపై పలు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో సీఎం జగన్ సభకు ప్రజాదరణ కరువైంది. సీఎం మాట్లాడుతూ ఉండగానే సభకు తీసుకొచ్చిన జనమంతా ఇంటిబాట పట్టారు. సభ కోసం ఒక్కొక్కరికి రెండు వందల నుంచి మూడు వందల రూపాయలిచ్చి ఇతర ప్రాంతాల నుంచి జనాన్ని సమీకరించారని స్థానికులు అంటున్నారు. సీఎం గంట ఆలస్యంగా రావడంతో ఎండలో ఉండలేక సభకొచ్చిన జనమంతా జారుకున్నారు. సభా ప్రాంగణం ఖాళీ అయిపోవడంతో వైకాపా నాయకులు తలలు పట్టుకున్నారు.